అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి ముఖ్య ప్రకటన, అరవై ఏళ్ళు రద్దు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. పెన్షనర్స్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్ అందరికీ కూడా మనకి ఒక ముఖ్య గమనిక, హెచ్చరిక అయితే జారీ కావడం జరిగింది, గమనించండి. ఇక్కడ చూస్తున్నాం, ఎస్బీఐ పెన్షనర్స్కి సంబంధించి ఇప్పుడే కీలక హెచ్చరిక హెచ్చరికలు అయితే మనకి జారీ చేసింది. బ్యాంకు ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షనర్స్కి సంబంధించి ఫోన్ చేయదు, ఏ వివరాలు అడగదు. సో ముఖ్యంగా పెన్షన్ చెల్లింపుల విషయంలో ముఖ్యంగా ఇక్కడ కీలక గమనిక అయితే ఇవ్వడమే జరిగింది. పెన్షన్ చెల్లింపులకు సంబంధించి సో ముఖ్యంగా పెన్షనర్స్కి ఎటువంటి ఫోన్ అయితే చేయదు. అదేవిధంగా మీ యొక్క పెన్షన్ పేమెంట్ ఆర్డర్కి సంబంధించిన వివరాలను కూడా వ్యక్తిగతంగా ఉంచుకోవాలి అని చెప్పి సో ఇక్కడ సమాచారం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా యూజర్ నేమ్ కానీ, పాస్వర్డ్, ఏటీఎం పిన్ లేదా ఓటీపీలకు సంబంధించి ఎవరితోనూ కూడా షేర్ చేసుకోవద్దని చెప్పి, అయితే అరవై ఏళ్ళకు రద్దు అని చెప్పి మనకి ఇక్కడ సమాచారం చూస్తూ ఉంటాం. అరవై సంవత్సరాలు పైబడిన ఎవరికి కూడా మనకి ఇప్పటి నుంచి సో కొత్త ధరలు అయితే అమల్లోకి అయితే రానున్నాయి. ముఖ్యంగా భారీగా వస్తువుల ధరలు కూడా తగ్గబోతూ ఉన్నాయి. సో అన్ని సౌకర్యాలు అయితే కల్పిస్తూ ఉన్నారు పెన్షనర్స్కి సంబంధించి. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and state world.